మిత్రులందరికీ నమస్కారం. దసరా అంటే అమలాపురం, అమలాపురం అంటే దసరా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో 8 చోట్ల ఈ అమలాపురం పట్టణంలో చేడి తాలంకాన దసరా ఉత్సవాలని ఘనంగా జరుపుకోవటం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈ యొక్క పండుగను ఘనంగా జరుపుకుంటూ వారందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదములు.
కోనసీమ జిల్లా ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ప్రతి వీధి కూడా ఒక పండుగ వాతావరణం లాగా జరుపుకుంటారు. అందరికీ కూడా రాత్రి నుంచి పగలు వరకు కూడా జరుపుకునే కార్యక్రమాలు ఇవన్నీ. మేమందరం కూడా అన్ని చర్యలు కూడా తీసుకున్నాం ప్రభుత్వం వైపు. వీరందరూ కూడా చేసుకునే ఈ కార్యాచరణలు కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా రాకూడదని కూడా, అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా సంతోషంగా కూడా జరుపుకోవాలనే ఉద్దేశంతో అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. మరొక్కసారి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. మరి ఈ రాష్ట్రం మీద ఏ సైకో కళ్ళు పడకుండా ఈ రాష్ట్రం సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడిని కోరుకోవడం జరిగింది. అయితే ఈ విజయదశమి సందర్భంగా మరి బేతాళని పూజించడం, ఆయుధాలని, ఇంట్లో ఉన్న ఆయుధాలని మరి ఆ రోజున పూజించడం, అలాగే అమలాపురం పురవీధుల్లో మరి కర్రసాము కత్తిసాము చేసుకుంటూ తెల్లవార్లు మరి వాళ్ళకి వచ్చిన విద్య ఏదైతే తరతరాల నుంచి పూర్వీకులు మరి కర్రసాము కత్తిసాము నేర్చుకుంటూ గురువుల దగ్గర నేర్చుకుంటూ యువతరం ముందుకు సాగుతూ ఉందో, మరి ఈ సంప్రదాయ సంస్కృతిని తరతరాల నుంచి ముందుకు తీసుకెళ్తున్న ఈ కళాకారులు, అలాగే కర్రసాము కత్తిసాము గురువులు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాగే ఈ సంస్కృతి సంప్రదాయాలని కొనసాగించాలని, ఏ సైకో కళ్ళు ఈ రాష్ట్రం మీద పడకూడదని భగవంతుని కోరుకుంటూ అందరికీ నమస్కారం.